ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి దంపతుల పాదపద్మాలకు నమస్కరిస్తూ, చదువుల తల్లి సరస్వతీమాతకు నమస్కరిస్తూ, మా గురువుగారు అందించిన కార్తీక మాసం విధి విధానాల గురించి తెలుపుతాను. 20వ రోజు పంచమి స్నానము. ఈరోజు మృత్తికా స్నానానికి ప్రత్యేకత ఉంది. పుట్టమన్ను గాని, పొలాలలో ఉన్న నల్లరేగడి లేదా బంకమన్ను కాని, అడవి పంది ముట్టుకున్న మన్ను గాని. అడవి పంది ముట్టుకున్న మన్ను మనకు ఎలా వస్తుందంటే, జూలో అంటే జంతు ప్రదర్శనశాలలో పందులు తిరిగే చోట మట్టి తెచ్చుకోవాలి. అన్నింటికంటే శ్రేష్టం పుట్టమన్ను. మట్టి తీసుకువచ్చి దానిని నీళ్లలో కలిపి ఆ ముద్ద ముఖానికి, చేతులకు, కాళ్లకు పూసుకోవాలి. ఈరోజు మట్టి ఒంటికి పూసుకొని స్నానం చేయాలి. మట్టి దొరకని వారు భూదేవిని తలుచుకొని కార్తీక స్నానం చేయాలి. సంకల్పంలో కార్తీక మృత్తికా స్నానం అహం కరిష్యే అని చెప్పుకోవాలి. దీపం పూజ. ఈరోజు శివాలయంలో శివునికి సువర్ణ గన్నేరుతో కాని లేదా ఏదైనా పసుపు పచ్చని పూలతో పూజించాలి. దీపోత్సవం వల్ల దివ్య దృష్టి వస్తుంది. చూపుల్లో మందకొడితనం ఉంటే దాన్ని తగ్గిస్తుంది, అంటే చత్వారం కూడా తగ్గిస్తుంది. పూర్తిగా కళ్ళు పోయిన వారికి ఈ దీపోత్సవం వల్ల కళ్ళు కూడా వస్తాయి. ఉసిరికాయను జిల్లేడు ఆకుపై పెట్టి దీపదానం చేయాలి. ఒక ఉత్తముడికి భోజనం పెట్టాలి. గురుభక్తి కలిగిన ఒక శిష్యుని కథ వినాలి. ఉపవాసము. పూర్తి ఉపవాసము, నక్తము, ఛాయానక్తము ఏదో ఒకటి శక్తిని అనుసరించి చేయాలి. కటిక ఉపవాసము నిషిద్ధము. దానములు. ముగ్గురు పండితులకు కాని ఒకరికి కాని దీపదానము స్వయంపాకం ఇవ్వడం చాలా మంచిది. అటువంటి వారికి అద్భుతమైన శుభాలు వస్తాయి. వస్త్రదానం కూడా చాలా మంచిది. దొరికితే ఒక బ్రాహ్మణుడికి భోజనం కూడా పెట్టాలి. అటువంటి వారికి తిండికి లోటు ఉండదు. ఉసిరి చెట్టు చుట్టూరా ప్రదక్షిణ చేయటం, దీపం పెట్టడం, ముగ్గురు బ్రాహ్మణులకు స్వయంపాకం ఇవ్వడం చాలా మంచిది.
కథ: కళ్ళు పోయిన పైలుని శిష్యుడు అయిన ఉదంకుడికి దీపోత్సవం వల్ల తిరిగి చూపు వచ్చుట. దాన ఫలితము: వస్త్రదానం చాలా మంచిది. దొరికితే ఒక బ్రాహ్మణుడికి భోజనం కూడా పెట్టాలి. స్తోత్రము: భూదేవి మంత్రజపం చేసుకోవాలి. ఓం హ్రీం శ్రీం క్లీం వసుధాయై నమః. అమ్మవారి విగ్రహం ముందు కూర్చొని వసుధా మంత్రమును 108 సార్లు చదువుకోవాలి. ఇటువంటి వారికి భూమి తప్పకుండా లభిస్తుంది. సొంత ఇల్లు వస్తుంది. మానవులకు అనేక సమస్యలు ఉన్నాయి. వాటిని అన్నింటినీ పోగొట్టుకోవడానికి ఉపాయం 20వ రోజు కార్తీక మృత్తికా స్నానం, శివాభిషేకం, అమ్మవారి దగ్గర వసుధామంత్రం చేసుకోవడం, దేవాలయ దర్శనం, ప్రదక్షిణ. కార్తీక మాసంలో 20వ రోజు పండితులు కట్టుకునే బట్టలు దానం చేయాలి. వస్త్రాలు దానం చేసిన వారికి అన్న వస్త్రాలకి లోటు ఉండదు. శరీరం విడిచిపెట్టాక స్వర్గానికి వెళ్ళి తీరుతారు. ఉసిరి చెట్టు చుట్టూరా ప్రదక్షిణ చేయటం, దీపం పెట్టడం, ముగ్గురు బ్రాహ్మణులకు స్వయం పాకం ఇవ్వటం చాలా మంచిది. అటువంటి వారికి అద్భుతమైన శుభాలు వస్తాయి. హరి ఓం నమఃశివాయ.